హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు మా జీడి తోట చూపించాలనుకుంటున్నాను. ముందుగా సరసరలాడే శబ్దం ఏంటంటే పాము శబ్దం. నిగనిగలాడే పండు ఏదంటే అది మా జీడి తోటలో జీడి పండు. చూద్దాం. ఈరోజు మీకు ఆ జీడి జీడి పండు చూపించాలని నిజంగా నేను ఈవేళ తోటలోకి వచ్చాను. చూడండి, జీడి చెట్లు అనేవి ఈ విధంగా ఉంటాయి. ఈ జీడి తోట రెండు వేల పంతొమ్మిది ఏడో నెలలో వేసాము. ఇప్పటికి ఈ మాదిరిగా ఉన్నాయి చెట్లు. దాదాపు ఒక నలభై మొక్క ఉంటుంది. నలభై ఐదు సెంట్లు ఎంతో ఈ భూమి విస్తరణ. అయితే పండు ఏ విధంగా ఉంటుంది అంది మీకు చూపిస్తాను. ఇలాగా చెట్టు నుంచి గుత్తు గుత్తులుగా ఉంటాయి. చూడండి, గుత్తు గుత్తులుగా ఉంటాయి. చాలా అందంగా పసుపు కలర్లో ఉంటాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. చాలా టేస్ట్ ఉంటాయి. నిజంగా తిని చూస్తే కనుక మీరు వదలరు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ప్రతి పండు కూడా. ఒకసారి చూద్దాం, తెంపు చూద్దాం. చూడండి, పండు వచ్చి పసుపు కలర్లో నిగనిగలాడిపోతుంది మా జీడి తోటలో జీడి పండు. దీనిలో వచ్చి రెండు కలర్లు ఉంటాయి. రెండు కలర్లు ఏంటంటే ఒకటి పసుపు, రెండోది ఎరుపు కలర్ ఉంటుంది, రెడ్ కలరు. అది కూడా మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ తోట తోట అంతా తిరిగేసి పిక్కలు ఏరేసాను. ఈ సంవత్సరం ఇవే పిక్కలు రెండు కేజీలు ఏమాత్రం వస్తాయి, అంతకుమించి ఏం లేవు. పెద్దగా కాపు అనేది లేదు. ఇదే తొలి సంవత్సరం పిక్కలు కాయడం. ఇది మొక్క తోట కదా, చిన్నది బాగా నా తోట. మొక్కలు కూడా చాలా చిన్నవి. చూడండి, తోట అంతా నీట్గా అందంగా ఎక్కడే పిక్క పడినా సరే మనం వీలుగా తీసుకోవడానికి బాగుంటుంది. చాలా అందంగా ఉంటుంది ఇక్కడ ఈ ప్రదేశం. చెట్టు వచ్చి చాలా పచ్చగా, ఒక్కొక్క ఆకు పసుపు కలర్లో, ఒక్కొక్క ఆకు పచ్చ కలర్లో ఉంటాయి. చూద్దాం ఇప్పుడు మనం రెడ్ కలర్లో రెడ్ కలర్ పండు ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా తెంపి చూద్దాం. చూడండి, రెండు పళ్ళు ఎంత అందంగా ఉన్నాయో, చాలా అద్భుతంగా అందంగా చాలా నీట్గా ఉన్నాయి. మనం తింటే కనుక ఈ పండు రుచి మనం మరవలేము. ప్రతి సంవత్సరం కూడా మాకు అందుబాటులో ఉంటాయి.
అయితే జీడి పిక్కలు అమ్మేసుకుంటాము. ఇలా పళ్ళు రలిసి ఇలా పారేస్తూ ఉంటాము. ఇవి మేకలు కూడా తింటూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే జీడి తోటలో ఎండ గట్టిగా కాస్తుంది. ఎండ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అందుకనేసి ఉదయాన్నే వచ్చి పిక్కలు ఏరుకున్నాను. చూడండి తోట ఎంత విశాలంగా అందంగా. పాములు అవి ఉండవు. పాములు పాములు అవి రాకూడదనేసి ఇక్కడ తోట వేసాను. ఆల్రెడీ మాకు పెద్ద తోట ఒకటి ఉంది, దానిలో పాములు వస్తున్నాయి అనేసి నాకు భయంతో ఇక్కడ ఈ మొక్కలు వేయడం జరిగింది. దీన్ని నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాను, చాలా నీట్గా. ఈ సంవత్సరం పూత కూడా చూడండి రాలిపోతుంది, పూత రాలిపోతుంది. పెద్దగా ఏం అనిపించలేదు ఈ సంవత్సరం. నెక్స్ట్ సంవత్సరం బాగా కాస్తుందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, వారికి నా యొక్క ధన్యవాదాలు. సింహాద్రి యూట్యూబ్ ఛానల్ అంటే చాలా ముందుకు వెళ్తుంది, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే, చేసుకునే లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రతి వీడియో చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్.